నమస్తే, TV49 News కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం సచివాలయం వద్ద అర్హులైన లబ్ధిదారులకు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు తనయుడు పృథ్వీరాజు జగనన్న ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్ పత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తోట పృథ్వీరాజ్ మాట్లాడుతూ పేదలకు సంక్షేమ పథకాలతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి జగనన్న ఇళ్ల పట్టాల పంపిణీ చేస్తామని అన్నారు. అంతేకాకుండా ఈ గ్రామంలో 549 ఇళ్ల స్థలాలు అక్క చెల్లెమ్మలకు పంపిణీ చేయగా ప్రస్తుతానికి 150 మంది లబ్ధిదారులకు శాశ్వత భూ హక్కు కల్పిస్తూ రిజిస్ట్రేషన్ చేయించామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ పుట్టపూడి వీరవెంకట సత్యనారాయణ, ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి, మండపేట నియోజకవర్గం పరిశీలకులు డాక్టర్ చల్ల ప్రభాకర్ రావు, ఎంపీటీసీలు శ్రీలం భాస్కర్ రావు, గొల్లపల్లి సోనియా, వైఎస్ఆర్సీపీ జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు అరదాని శ్రీదేవి, గ్రామ అధ్యక్షులు కట్టా మురళి, వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా మరి జీవితంలో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకోవాలనేది ఒక ఆశగా ఉంటుంది. మరి మీ అందరికీ ఆ ఆశని కలగా కాకుండా నిజం చేసేందుకు మరి మన జగన్మోహన్ రెడ్డి గారు దేశంలోనే ఎవరూ చేయలేనటువంటి విధంగా మరి మీ అందరికీ కూడా సుమారుగా 31 లక్షలో ఇల్లులు మరి రాష్ట్రంలో నిరుపేదలకి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటున్నాం.
100% మనకు మేలులు చేసి స్త్రీ పక్షపాతగా ఉండి అన్ని ఏదైతే ఆయన హామీలు ఇచ్చారో హామీల కంటే మిన్నగా అంత ఉన్నతముగా మనకి మరి అందించి సేవలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలి. ఈ రోజు స్త్రీ సంతోషంగా ఉంది అంటే, ఆనందంగా ఉందంటే అది గృహము. ఆ గృహాన్ని ఇచ్చాడు, పిల్లలకి ఉన్నతమైన చదువుల్ని ఇచ్చాడు. ఈవేళ ఆస్తి పిల్లలకి మనం పిల్లలకి ఎవరిని ఇవ్వాల్సి వస్తే ఆస్తి సంపాదించి ఇచ్చేవారు. ఇప్పుడు ఆస్తి ఏంటంటే చదువే. వాళ్ళకి చదువు ఇచ్చామనుకో మనకి ఏమి వాళ్ళకి ఏమి ఆస్తి ఏమి ఇవ్వక్కర్లేదు.
బాబు గారు ఆయన మహిళా పక్షపాతి, 50% రిజర్వేషన్ ఇచ్చి ఇవాళ చాలా చక్కగా చెప్పాడు. ఏదైనా గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఒకటి ఉండేది, ఏంటది? జన్మభూమి కమిటీలను తర్వాత మీరు లోన్ తీసుకుంటే అది ఎవరి పేరును పడి, వర్కింగ్స్ పేరును ఏఈ గారి పేరును పడి వాళ్ళకి దగ్గరికి వెళ్ళి అవును బాబు మాకు డబ్బులు అన్నీ అని మీరు అడిగేవారు. ఆ పండి అమ్మ ఇదిగో 50,000 పడింది, ఈ 50,000 పరిధిలో 10 40 మళ్ళీ మేము ప్రతి ఇచ్చేవారు. ఈ రోజుకి మీకు ఎప్పుడు పడుతుందో తెలియట్లేదు. అదే విధంగా ప్రతిదీ కూడా.